హాయ్ అండి అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అనమాట. ఇది నైట్ అనమాట వీడియో. ఇక మా అత్తమ్మ కలర్ కలుపుతుంది అనమాట. వాటర్లో నీళ్ళు, కలర్ నీళ్ళు కల చల్లి ముగ్గు వేస్తే బాగుంటుంది కదా. చిన్నప్పుడు పెండ చల్లి ముగ్గులు వేసేది మేమైతే. ఇప్పుడు ఇక పెండ ఎక్కడ దొరుకుతుంది, దొరకదు కాబట్టి ఇక పేడ కలర్ దొరుకుతుంది కదా. ఇప్పుడు ముగ్గులు అమ్మే దగ్గర అది కలర్ ఇస్తారు అనమాట. అయితే ఇక మా అత్తమ్మ కలుపుతుంది అనమాట. కలిపితే ఇక నేను చల్లేసిన అక్కడ. ఇక చిన్నప్పుడు అయితే పచ్చగా పెండ మంచి చిక్కగా చల్లి మంచిగా ఇట్లా ముగ్గులు వేస్తే మళ్ళీ సంక్రాంతి పండగ వరకు, పండగ దాకా ఉండేది ఆ కలర్స్ అయితే. పది పదిహేను రోజులు ఉండేది పోకుండా. ఇప్పుడైతే తెల్లారే వరకు ఉంటనే లేదు, కడిగేస్తున్నాం, ఎక్కడిదక్కడ పోతుంది. చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ ముగ్గురం ఉండేదన్నమాట, రేణుక, హేమలత, నేను. పోటీ పెట్టుకునేది అనమాట. అసలు నిద్ర పోకపోయేటోళ్ళం నైటు. నీళ్ళు బోరింగ్ కాడ కొట్టుకొచ్చేటప్పుడు నల్లలు లేవు, ఏం లేవు. చిన్న చిన్న చెంబులలో పట్టి పెట్టుకునేది అనమాట. నీళ్ళు అయిపోతే ఇక మా తమ్ముళ్ళను, మా పెద్ద తమ్ముడు నేను ఇద్దరం కలిసి ఎత్తుకొచ్చేది. మా చిన్న తమ్ముడేమో అన్ని వారవస్తూ ఉండేది అనమాట. కోతిగాడు ఉండేవాడు. ఇక వాడిని కొట్టేది అనమాట. అంటే ఎక్కువ కొట్టపోయేది లేక ఉట్టిగా అట్లా బెదిరించేది, నీళ్ళన్నీ వారవస్తాడని అట్లా వేసుకునేది. నైట్ అంతా నీళ్ళు మంచిగా నింపి పెట్టుకొని ఇక పెండ చల్లి ఎర్రలు కలికి చుక్కలు పెట్టి సున్నంతో చుక్కలు పెట్టుకొని పెద్ద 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 ఆకిళ్ళప్పుడు ఆకిళ్ళ నిండా ముగ్గులు వేసేదనమాట. అసలు నిద్ర పోకుండా ఆమె లేస్తుందా నేను లేస్తానా ఫస్ట్ అన్నట్టు పోటీ పెట్టుకునేది అనమాట. అంత బాగా వేసుకునేది మేము చిన్నప్పుడు. అయితే ఇగో ఇప్పుడు వచ్చేసి ఇగో మా చిన్న తల్లి చూడుర్రి ఋగ్వేద, నేను వీడియోలలో చూపిస్తా కదా ఆమె. మేము ముగ్గులన్నీ కలర్స్ తీసి ఆడ పెడితే అగో ఆమె తీస్తూ ఉందనమాట. నాకు కావాలి నాకు కావాలని. అగో అది తీసేసింది, మొత్తం ఓలు పెట్టింది, కింద పోయింది మొత్తం కలర్ అంతా. వెనుక వాళ్ళ పెద్ద డాడీ ఉందా ఉన్నాడనమాట. చూస్తుంది, ఏం చేస్తున్నావు నాన్న అంటే చూస్తుంది అటు సైడ్. ఇగో కలర్ నీళ్ళు చల్లినా కదా మంచిగా ఆరిపోయింది అన్నట్టు. ఆరిపోయిన తర్వాత ఇక మా స్వాతి వేస్తుంది, మా చెల్లె. ఇప్పుడు చిన్న చిన్న పాప ఉంది కదా, వాళ్ళ మమ్మీ అనమాట ఈమె. మా బాబాయ్ కూతురు, మా బాబాయ్ కూతురు మా మేనత్త కొడుకు ఇచ్చినామన్నమాట. ఇక ఆడ కూర్చుంది కదా పింక్ టీ షర్ట్ వేసుకొని, అలా చిన్న నడిపి బిడ్డ అనమాట. ఇగో ఈ ముగ్గు వచ్చేసి నేనే వేసిన అనమాట. నాకు అంత బాగా రావులే ఈ ముగ్గులు. అయితే మా అమ్మాయి ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఏమో ఇదే ముగ్గు వేసిన నేను స్కూల్లో. వేస్తే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట నాకు. ఎట్లొచ్చిందంటే ముగ్గు వల్ల రాలేదు అనుకుంటున్నా నేను. కలర్స్ అయితే మంచి కలర్స్ నింపినాం అనమాట. ఆ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అప్పుడు మా దగ్గర కూన శ్రీశైలం గౌడ్ గారు ఎమ్మెల్యే ఉండే అనమాట. ఆయన చేతుల మీదుగా తీసుకున్నాం అనమాట ప్రైజు. చాలా హ్యాపీగా ఫీల్ అయినా అప్పుడు, ఇప్పుడు మా అమ్మాయి ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు.
మంచిగా అనిపించింది. మళ్ళీ వేద్దాంలే అప్పటి నుంచి ఇక మళ్ళీ ఎప్పుడు వేయలే ఈ ముగ్గు, మళ్ళీ నేను ఇప్పుడు వేసిన అనమాట. ఇప్పుడు మనం ఈడ ఇంత పెద్ద ముగ్గులు ఎందుకు వేస్తామని ఇంటి ముందర చిన్న చిన్న ముగ్గులైనా వేసేది, ఇంత పెద్ద ముగ్గులు వేయము ఏం లేదు. ఆ ముగ్గు వేసిన తర్వాత మా అత్తమ్మ కలర్లు నింపింది అనమాట, మా అన్విక కూడా నింపింది. దీంట్లోనేమో ఇక ఈ ముగ్గు వేసి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని రాసింది అనమాట మా స్వాతి, మా చెల్లె. మంచిగా అనిపించింది. ఇక కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఇది. ఇక తర్వాత ఆ ముగ్గు వేసిన తర్వాత ఇక మా అమ్మాయి వచ్చింది అనమాట. ఇప్పుడు ఇక మా మా అమ్మాయిలు ఇద్దరు అనమాట, మా ఇష్ణ మా మా వైష్ణవి ఇక నిఖిలేశ్వరి ఇద్దరు కలిసి ఇక గేటు ముందు అనమాట. ఇది ముందట ఇంటి ముందట వేస్తారు అన్నట్టు, అదేమో పక్కకు సైడ్కి వేసినాం ఇంతకుముందు. ఇప్పటిదాకా మా అమ్మాయి లేదు అప్పుడు. ఇక నిఖిల వచ్చినాక నిఖిలేశ్వరి పేరు కానీ నిఖిలా నిఖిల అంటామన్నమాట అందరూ. ఇక నిఖిలే వచ్చిన తర్వాత ముందట వేస్తుంది మనకు సైడ్కి వేద్దామనేసి సైడ్కి వేసినాం అనమాట మేము. ఇక మా చిన్నమ్మ చూడు పెన్సిల్ చాక్ పీస్ తోటి ఆడుతూ ఉంది ఆమె. ఇక ఇది కూడా బాగుంది కదా. ఇక తర్వాత చాక్ పీస్ తోటి డిజైన్ వేసిర్రు అనమాట మా వైష్ణవి నిఖిలేశ్వరి. తర్వాత నేను వైష్ణవి మా అమ్మాయి అందరం కలిపి ఇక కలర్స్ నింపినాం అనమాట. అక్కడ ట్వెల్వ్ దాకా ముగ్గులు వేస్తాము ఎప్పుడైనా సరే. నైన్ ఎయిట్ థర్టీ నైన్కి స్టార్ట్ చేస్తాము ప్రతి సంవత్సరం అంతే. ట్వెల్వ్ దాకా అవుతాయి అనమాట ముగ్గులు వేయడము, కలర్లు నింపుడు, మళ్ళీ పైనకి వెళ్ళి మళ్ళీ ముగ్గులు వేయడము, అన్నీ రెండు మూడు గంటలు కంపల్సరీ పడుతుంది అన్నట్టు. ఇంకా కలర్స్ ఇట్లా నింపుతున్నాం మేము అందరం. ఇగో వైష్ణవి, మా అమ్మాయి, నేను. ఇగో మా చిన్న మరదలు వచ్చింది, ఇక స్కార్ప్ వేసుకొని కూర్చుంది కదా ఆడ, ఆమె మా చిన్న మరదలు అనమాట, నా పక్క పంటి. ఆగో ఈమె ఫోన్ చూస్తుంది కదా. ఇగో ఇక మా చిన్న తల్లి అయితే అస్సలు ఉంటలేదనమాట. మా తమ్మిని కొడుకు ఎత్తుకుండు ఇక ఆమెను. అస్సలు కోతి పనులు, ముగ్గులన్నీ వారబోసింది, కలర్లన్నీ వారబోసింది, అసలు ఒక్క తాడు ఉంటలేదు. ఇగో ఫైనల్ టచ్ వచ్చింది కదా, మంచిగా ఉంది కదా. అక్కడ కూర్చుందేమో మా ఇంట్లో పైన ఉంటారనమాట లక్ష్మి. ఈ అమ్మాయి రెండు జడలు వేసుకున్నాము వాళ్ళ కూతురు. మా ఇంట్లో పైన రెంట్కుంటారు అనమాట. కలర్ కాంబినేషన్ ఎట్లా వచ్చిందో చెప్పండి. నెమలీలు అనమాట ఇవన్నీ పీకాక్స్. అయితే బ్లూను రాయల్ బ్లూ వేస్తే బాగుంటుంది కలర్ కాంబినేషన్ అనేసి అట్లా వేసిరనమాట. తర్వాత మొత్తం వేసిన తర్వాత ఫినిషింగ్ టచ్ తర్వాత మంచిగా కనపడ్డది. ఇగో ఇక్కడ కూడా మంచిగా ఉంది కదా ఈ కలరు, బాగున్నాయి చిన్న చిన్న ముగ్గులాగో. ఇక కొంచెం ఇట్లా గట్టిగా అనేటప్పటికీ పోయి అడగూస్తుంది అనమాట. అగో మళ్ళీ వస్తుంది, మా ఉదయ్ తీసుకొని వస్తుంది. మాకు ఇంటి ముందటోళ్ళు మా చుట్టాలు అవుతారనమాట వీళ్ళు కూడా. ఇక వాళ్ళు కూడా వేస్తారనమాట. కొంచెం ఎందుకో డల్ అయింది వీడియో అప్పటికి. మేము వాళ్ళ ఒక్కసారి వేసినాం అనమాట. ఇంకా అగ వాళ్ళ కొడుకు. ఇక తర్వాత గిడొకటి వెయ్యనా అక్క నేను అని అంటుందన్నమాట మా పైన అమ్మాయి. సరే వెయ్యిరా అని చెప్పిన. ఆమె చిన్న డిజైన్ బాగా వేస్తుంది ఈమె కూడా డిజైన్లు.
ఇది ఈమె కూడా వేసింది అనమాట. ఇక మొత్తం నా ముగ్గు చూడుది, నేను కలర్లు నేను వేసిన ముగ్గు మా అత్త కలర్ నింపింది. ఇది వచ్చేసి మా చెల్లి వేసింది. ఈ పువ్వు కూడా మా చెల్లెనే వేసింది. ఈమెమో ఇప్పుడు లక్ష్మి వేసింది అనమాట. మొత్తం కలర్స్ చూపిస్తున్నా చూడుర్రి ఎంత బాగున్నాయో ముగ్గులు, ఎట్లున్నాయో నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయర్రి, నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయర్రి. నాకైతే నచ్చింది మంచిగా కలర్, పికాక్ ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఇగో తర్వాత ఇక కేక్ కట్ చేయడానికి అనమాట వస్తుర్రు అనమాట. ఇక మా అమ్మాయి టేబుల్ తీసుకొస్తుంది కదా, ఇక మా విశ్వనాథ్ మా చిన్నోడు అయితే నువ్వు నాకు నచ్చావు సినిమాలో వాడు సునీల్ గాడు లాస్ట్కు స్టీల్ can పట్టుకొని వస్తాడు చూడు, అట్లా వస్తుడు. మా అమ్మాయి ఏం టేబుల్ పట్టుకొస్తే వాడేం కేక్ పట్టుకొని వస్తుండు అనమాట. ఇక దాని మీద పెట్టి ఇగో ఒక్క నిమిషం సెకండ్స్ లెక్క పెడుతుంది అనమాట వైష్ణవి. ఆగో హ్యాపీ న్యూ ఇయర్ అంటుంది, వాళ్ళ డాడీకి చెప్తుంది అనమాట హ్యాపీ న్యూ ఇయర్ అని. ఇక అందరం వచ్చినాం. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. ప్రతి థర్టీ ఫస్ట్కి అయితే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనమాట. అందరు వస్తారు, మా తమ్ముళ్ళు, తోటికోడలు వాళ్ళ తమ్ముళ్ళు, మరదళ్ళు. ఈమెమో మా తోటికోడలు వాళ్ళ తమ్ముని బిడ్డ అనమాట. ఈ వైట్ డ్రెస్ వేసుకున్న పిల్ల, ఫుల్ హ్యాండ్స్ వేసుకుందా ఆమె. మా అత్తమ్మ, మా తోటికోడలు, మా ఆయన, మా మరిది, ఇక వీళ్ళు మాకు ఎదురుంగోళ్ళు, మా చుట్టాలు రాజు, రాధిక, మౌనిక అందరు అనమాట. వాళ్ళు వాళ్ళ ఇంటికి కూడా బాగా వచ్చారు చుట్టాలు, అందరు వచ్చారు వాళ్ళకి కూడా. ఇగో మా నా మా అత్తమ్మను దా నాని కట్ చేద్దామని మా వైష్ణవి గుంజుకపోతుంది కేక్ కట్ చేయడానికి. ఇక కేక్ కట్ చేస్తారు చూడు ఫస్ట్. ఇక మా అత్తమ్మ వాళ్ళ చిన్న కొడుకు పెడుతుంది అనమాట మా మరిదికి. ఇక రాజు, ఇక ముత్యాలు, బ్లూ షర్ట్ వేసుకున్న ఆయనే బావ, రెడ్ టీ షర్ట్ వేసుకున్న ఆయన బామ్మరిది అనమాట. వాళ్ళు బావ బామ్మరుదులు అవుతారు. మాకు ఆ పిల్లగానికి ముఖానికి రుద్దిరు పాపం, ఇంట్లో కురికిండు దెబ్బకే ఏడ్చుకుంటూ. ఇక ఏదేదో మంచిగా అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసినాం ఈసారి అయితే థర్టీ ఫస్ట్. పోయినసారి పోయి ఇప్పుడు ఫస్ట్ మొగోళ్ళు కట్ చేసిర్రు కదా, ఇప్పుడు ఆడోళ్ళు కట్ చేస్తారు అనమాట కేక్. రెండు కేకులు, వాళ్ళు ఒకటి మేము ఒకటి తెచ్చి తెచ్చినాం అనమాట. ఫస్ట్ మాది కట్ చేసిన తర్వాత వాళ్ళది చేస్తున్నాం. ఇక ఇప్పుడు ఇక ఆయనకు రుద్దుతున్నా అనమాట నేను. ఇప్పటిదాకా ఏడిచిండు, ఏం కాదులే ఏం అని అంటే నవ్వుతుండు అనమాట. పాపం ఒక్కరిని చేసి అందరూ రుద్దిరు ముఖానికి, ఏడ్చుకుంటే పోయిండు. ఇక వాళ్ళ మమ్మీ స్నానం పోసుకొని మళ్ళీ తీసుకొని వచ్చిందనమాట. ఇక అందరు కేక్ పెట్టుకుంటారు. మౌనిక మౌనికకి పెడుతుంది మా అమ్మాయి. రాజు రెడ్ టీ షర్ట్ వేసుకున్న వాళ్ళ బా ఆయన భార్య అనమాట, ఆమె చున్నీ వేసుకున్న ఆమె. ఇక మా వైష్ణవి మా మామకు పెడుతుడు మా విశ్వనాథు. ఇక మా అత్తమ్మ మా మామ అనమాట వాళ్ళు. ఇక మా అశ్విని మెరూన్ డ్రెస్ వేసుకున్న ఆమె మా మేనత్త కోడలు అనమాట.
ఇంకా ఇప్పుడు కేక్ పెట్టడమే మా మేనత్త కోడలు అనమాట. ఆయనే వాళ్ళ మేనమామ కొడుకు, రెడ్ డ్రెస్ వేసుకున్న ఆయన. తర్వాత ఇంకా గ్రూప్ ఫోటో దిగుతున్నాం అనమాట అందరం కలిసి. మా గల్లీలో మొత్తం మేమే సెలబ్రేట్ చేసినాం. అందరూ ముగ్గులు వేసేసి ఎవరింట్లో ఖాళీ వెళ్ళిపోయారు అనమాట. రెండు మూడు గంటల దాకా సెలబ్రేట్ చేసుకున్నాం. పాటలు పెట్టిరాగు మా చిన్న తల్లి నాడు పీట మీద కూర్చోబెట్టారు. ఇక డ్యాన్సులు బాగా పాటలు పెట్టుకొని మస్తు డ్యాన్సులు చేసిర్రు. అందరం చేసినాం అనమాట. మేము కూడా చేసినాం కొంచెం కొంచెం. ఇక చిన్న వీడియోలు షార్ట్ వీడియో పెట్టినా అనమాట నేను. కావాలంటే చూడుర్రి, ఎట్లా చేసినామో కామెంట్ బాక్స్లో చెప్పుర్రి. ఇక మా వైష్ణవి, మా పైన అమ్మాయి వాళ్ళ కూతురు ప్రణవి ఇద్దరు చేస్తారు అనమాట. అగో మా చిన్న తల్లి చూడు ఋగ్వేద, ఆమె కూడా చేస్తుంది. అగో కృతిక చేస్తుంది. ఆడ నిలబడ్డది కదా పర్పుల్ డ్రెస్ వేసుకున్న పంజాబ్ డ్రెస్, ఆమె వాళ్ళ కూతురు అనమాట అమ్మాయి. ఇక మా వైష్ణవి వాళ్ళ పెదడాడితో వేస్తుంది అనమాట. డ్యాన్సులు బాగా చేసిర్రు నైట్ అయితే. ఇక తర్వాత ఇక మా అమ్మాయి కూడా ఎంటర్ అయిందనమాట. కొంచెం ఎక్కువ వేయలేదులే మా అమ్మాయి, ఈసారి చాలా తక్కువ వేసింది. మంచిగా ఎంజాయ్ అంటే ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇక తర్వాత ఇక వీళ్ళు కూడా మామ మామ కోడలు వాళ్ళు చేసిర్రు అనమాట. ఇక తర్వాత పకోడీ, ఇది తెల్లారనమాట. పకోడీ చేసిన నేను. అయితే ఇంకా మొత్తం ఏం చూపించలే, పకోడీ వీడియోలు మస్తుగా ఉన్నాయిలే కానీ ఏమన్నా ఏ ఏమన్నా ఏ అన్నారనమాట మా పిల్లలు. సరే పకోడీ చేస్తుంది అనేసి ఇక పొద్దున్నే లేచిన తర్వాత వంట అంతా అయిపోయిన తర్వాత ఇక పకోడీ చేసి ఇచ్చిన వాళ్ళకి. నిన్ననే చికెను బోటి మూడు కిలోలు బోటి రెండు కిలోలు చికెన్ వండినాం అనమాట. ఇక ఈరోజు నిన్ననే తిన్నాం కదా అన్నట్టు ఇవాళ ఏమి నాన్ వెజ్ వండలేదనమాట. కొంచెం ఇక ఎగ్ పులుసు చాలా రోజులు అవుతుంది పెట్టక. ఎగ్ పులుసు పెట్టినా చాలా చాలా బాగుంటుందండి ఎగ్ పులుసు అయితే. పకోడీ అంతే మేము చాలామంది కదా, పది మందిని చేస్తే ఏదైనా చాలా వేయాలి, ఒక గంట సేపు పడుతుంది. నాకు పకోడీ చేయడానికి వన్ అవర్ పట్టింది ఖచ్చితంగా. మూడు పావు కిలోల శనగపిండి, ఒక కిలో ఉల్లిగడ్డ ఇవన్నీ వేసిన అనమాట. గోజుడూరి ఈ గిన్నె నిండా వన్ అండ్ హాఫ్ కేజీ ఉడికే గిన్నె నిండా వేసి పెట్టిన. మాకు ఇది పొద్దుక వరకు అయిపోతుంది అనుకో, అందరం తల ఇంత తింటే ఏముండదు. టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా క్రిస్పీగా చాలా బాగా టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇగో తర్వాత ఎగ్ పులుసు చేసిన అనమాట. పప్పు కూడా చేసిన, ఏది తినేటోళ్ళు అది తింటారు అన్నట్టు ఎగ్ పులుసు చేసిన, టమాటా పప్పు చేసిన అనమాట. ఇక ఎగ్ పులుసు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంది, పప్పు కూడా మంచిగా ఉందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.